Tomato juice తాగితే కలిగే ప్రయోజనాలు ఏంటి? టమాటా వేయనిదే ఏ కూర కూడా రెడీ కాదు. టమాటాలో చాలా పోషకాలు ఉంటాయి. ఈ విషయాన్ని చాలామంది కొట్టిపారేస్తూ ఉంటారు. కొందరు అన్నం తినే సమయంలో కూరల్లో టమాటా వస్తే వాటిని పక్కకు తీసి పెట్టేస్తారు. టమాటా తింటే కిడ్నీలో రాళ్ళు వస్తాయి అంటూ అపోహలకు గురవుతారు. ప్రతిరోజు భోజనంలో టమాటాను భాగం చేసుకోవాలి. ఉదయమే టమాటా రసం తాగితే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. టమాటా జ్యూస్తో గుండె జబ్బులు రాకుండా ఉండడమే కాకుండా గుండె సంబంధిత రోగాలను రాకుండా చేస్తాయి. క్యాన్సర్ను కూడా నివారిస్తుంది. టమాటాలో పోషకాలు మెండుగా ఉంటాయి. యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు, మినరల్స్ పుష్కలంగా ఉంటాయి. ఇది శరీరంలోని రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. ప్రతిరోజు పాలు తాగినట్టే ఈ టమాటా జ్యూస్ను తాగితే చాలా ఆరోగ్యవంతంగా ఉంటాం. మరి ఈ టమాటా జ్యూస్ వల్ల కలిగే మరిన్ని ప్రయోజనాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రతిరోజు టమాటా జ్యూస్ను తాగితే చాలా రకాల క్యాన్సర్లు నయం అవుతాయి. టమాటా జ్యూస్ తాగడం వల్ల ప్రోస్టేట్ క్యాన్సర్ తగ్గే అవకాశం ఉందని పరిశోధనలో తేలింది. స్కిన్ క్యాన్సర్ కూడా తగ్గే అవకాశం ఉందని చెబుతున్నాయి. అలాగే టమాటా జ్యూస్కు గుండె ఆరోగ్యానికి చాలా దగ్గర సంబంధం ఉంది. టమాటా వల్ల గుండె మెరుగుపడుతుందని చెప్పగానే చాలామంది ఆశ్చర్యపోతారు. కానీ ఇది పరిశోధనలో తేలిన విషయం. టమాటాలో ఉండే లైసోఫిన్, బీటా కెరోటిన్ బ్లడ్ ప్రెషర్ను అలాగే కొలెస్ట్రాల్ను అదుపులో ఉంచుతుంది. 584 మంది 10 సంవత్సరాల పాటు క్రమం తప్పకుండా టమాటా జ్యూస్ తాగితే వచ్చే ఫలితాలను బ్రిటిష్ జర్నల్ ఆఫ్ న్యూట్రిషనల్ ప్రచురించారు. దీని ఆధారంగానే టమాటా గుండెకు మేలు చేస్తుందని కనుగొన్నారు. టమాటా వల్ల శరీరంలో కొవ్వు కూడా కరుగుతుందని తేలింది. టమాటా జ్యూస్లో యాంటీ ఆక్సిడెంట్లు ఉన్నాయన్న విషయం మనకు తెలిసిందే. ఒక గ్లాస్ టమాటా జ్యూస్లో 22 మిల్లీగ్రాముల లైసోఫిన్ ఉంటుందని పరిశోధకులు చెబుతున్నారు. డ్యామేజ్ అయిన సెల్స్ను రిపేర్ చేసే లక్షణం లైసోఫిన్లో ఉంటుంది. టమాటాలో ప్రోటీన్లు మెండుగా ఉంటాయి. రోజు ఒక కప్పు టమాటా జ్యూస్ తాగితే శరీరానికి అవసరమైన విటమిన్ సి పుష్కలంగా లభిస్తుంది. టమాటాలో కెరటినాయిడ్లు, పాలీఫినాల్స్ పుష్కలంగా ఉంటాయి. కెరటినాయిడ్లు విటమిన్ ఏగా మార్చబడతాయి. ఇది కంటి చూపును మెరుగుపరుస్తుంది. ఈ కెరటినాయిడ్లు క్యాన్సర్ను కూడా నివారిస్తుంది. ఇప్పటివరకు మనం టమాటా జ్యూస్తో ఎన్ని రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని తెలుసుకున్నాం. అలాగే టమాటా జ్యూస్ ఎక్కువగా తాగితే కొన్ని సైడ్ ఎఫెక్ట్లు కూడా ఉంటాయి. టమాటాలో సోడియం ఉప్పు పదార్థం ఎక్కువగా ఉంటుంది. ఇది బ్లడ్ ప్రెషర్ పెరగడానికి కారణమవుతుంది. టమాటా జ్యూస్లో ఫైబర్ తక్కువగా ఉంటుంది. ఈ వీడియో కేవలం మీకు అవగాహన కోసం మాత్రమే. దీనిని వైద్య సలహాగా మాత్రం భావించకూడదు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.